Jaganmohan Reddy గారు ఓ పెద్ద ముద్దాయి. పెద్ద ముద్దాయి అంటే చాలా కేసుల్లో ముద్దాయి అని, అన్ని ఆర్థిక సంబంధిత కేసులు, భారతదేశంలోనే ఒక ప్రత్యేకత సంచరించుకున్న కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ముద్దాయి, ఏ వన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేకుంటే ఉభయ రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో కూడా ఏ వన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరే చెబుతారు. ఏ వన్ ఈయన, ఏ టూ ఆయన, ఇట్లా అంతా ఉన్నారు. ఆయన ఆయన పైన పదకొండు కేసులు రిజిస్టర్ కాబట్టడం సిబిఐ చేత, వాళ్ళ కేసు దర్యాప్తు చేయటం, నలభై మూడు వేల కోట్ల రూపాయల అవినీతికి ఇతను పాల్పడ్డాడు. ఇతని వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకు గండిపడింది అని సిబిఐ దర్యాప్తు చేసి క్షుణ్ణంగా ఇతని పైన రెండు వేల పన్నెండులో పదకొండు ఛార్జ్షీట్లు వేయటం జరిగింది. అది అందరికీ తెలుసు. పద్దెనిమిది నెలలు ఇతను రిమాండ్ ఖైదీగా చంచలగూడ జైల్లో హైదరాబాద్లో ఉన్నాడు ఇతను రిమాండ్ ఖైదీగా, అది అందరికీ తెలుసు. ఎట్టకేలకు బెయిల్ వచ్చింది. బెయిల్ ఇచ్చేటప్పుడు కూడా సాక్షాత్తు supreme court judges divisional bench ఎంత తక్కువ సమయంలో ఇన్ని కోట్ల రూపాయలు ఇతను ఎలా సంపాదించగలిగాడో క్షుణ్ణంగా దర్యాప్తు చేయండి అని ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీని ఆదేశించడం జరిగింది. అదే సందర్భంలో డివిజన్ బెంచ్ జడ్జి గారు వాళ్ళు కామెంట్ చేశారు, ఆర్థిక పరమైన కేసులు చాలా ప్రమాదకరమైనవి ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసులోనే. హత్య కేసు అంటే మనం కంగారు పడాల్సిన పర్లేదు, ఏదో ఇద్దరు వ్యక్తుల వల్ల ఒక గ్రూపుల మధ్య జరుగుతుంది. ఈ ఆర్థికపరమైన కేసులు హత్య కేసుల కంటే కూడా అత్యంత ప్రమాదకరమైనవి, క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని సుప్రీంకోర్టు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఆదేశించడం జరిగింది. నేను ఎందుకు మరలా పునరావృతం చేస్తున్నాను, మరలా ఉటంకిస్తున్నానంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన డ్రామా అత్యంత హేయంగా ఉంది, భరించరానిదిగా ఉంది. అతను ఏ ఉద్దేశంతో ఈరోజు హైదరాబాద్లో అంత డ్రామా ఆడారో, సిబిఐ కోర్టులో అంత డ్రామా ఆడారో, బేగంపేట ఎయిర్పోర్ట్లో అంత నాటకం ఆడారో అది తేల్చాలి. ఇప్పుడు అతను కేసుల్లో నేరం చేశాడా, కొట్టే ప్రజల సొమ్ము కొట్టేశాడా, తిన్నాడా లేదా అనేది ఒక సందర్భమైన అది విచారణ అయితే, ఈ రోజున అతను ఆడిన డ్రామా హైదరాబాద్ నగరంలో ఎందుకు అటువంటి డ్రామా ఆడారు, ఎందుకంత ప్రమాదభరితంగా వ్యవహరించాడో అది తేల్చాలి. ఏమైంది? ఛార్జ్షీట్లు వేశారు, ఛార్జ్షీట్లు పరిగణలోకి తీసుకున్నారు. కొంత విచారణ జరుగుతూ ఉండగా ఇతను ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అంతా ఇరవై ఇరవై రెండు వేల ఇరవైలో జనవరి పదో తారీఖున చివరిసారిగా కోర్టుకు అటెండ్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి ముద్దాయిగా. తర్వాత ఏదో వంక పెట్టుకున్నాడు. ఏమని? ఇక్కడ I would like to draw the attention of the honourable press, ప్రజలు కూడా, ఈ టీవీలో వ్యూ చేస్తున్న వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఏమని చెప్పాడు ఆ రోజున కోర్టుకి? అయ్యా నేను ముఖ్యమంత్రిని, నేను కోర్టు వస్తే కోర్టుకు వస్తే విపరీతంగా జనం వస్తారు, శాంతి భద్రతలకి ప్రమాదం జరుగుతుంది, శాంతి భద్రతలకి ఆటంకం జరుగుతుంది, ప్రజా జీవనం కుంటుపడుతుంది, ప్రజా రాష్ట్ర ఖజానానికి కూడా ఖజానాకు కూడా దెబ్బతింటుంది, డబ్బు ఖర్చు అవుతుంది విపరీతంగా, అందుకని నన్ను కోర్టు హాజరు నుంచి మినహాయించండి అని చెప్పి ఆయన లెటర్ పెట్టుకున్నాడు. నేనైతే కోర్టు ఎందుకు అతన్ని ఓకే అన్నదో నాకైతే తెలీదు, వ్యక్తిగతంగా నాకైతే అది అభ్యంతరకరంగానే తోచింది. అలా ఆనాడు కోర్టు అలా ఇవ్వకుండా ఉంటే బాగుండేది అనిపిస్తుంది, అనిపించింది నాకు ఒక భారతదేశ పౌరుడిగా. ముఖ్యమంత్రి అయితే ఏమి లిమిటేషన్స్ ఉంటాయండి? ఎందుకు ఆయనకి ఇవ్వాలండి? ముఖ్యమంత్రి కూడా సామాన్య పౌరుడే. నేరం చేశాడని ముఖ్యమంత్రిని అడుగుతూ ఉంటే ఏమండి? శాంతి భద్రతలకు ఎందుకు భంగం జరుగుతుందండి? పది మంది పోలీసులు ఉంటారు, కంట్రోల్ చేస్తారు. అసలు జనం ఎందుకు రావాలండి? ఒక ముద్దాయి కోర్టుకు వెళ్తుంటే ఆ ముద్దాయిని చూడటానికి జనం ఎందుకు రావాలండి? ఆయన ముద్దాయి ఏమన్నా దేశభక్తుడా? ఏమన్నా మహాత్మా గాంధీయా? లేకుంటే సర్దార్ వల్లభాయ్ పటేలా? కోర్టుకు వస్తుంటే చూడటానికి ఏమన్నా దేశ సేవ చేసి స్వాతంత్రం కోసం పోరాడి జైలుకి వెళ్తున్నాడా? దుంపల దగ్గర ప్రజల సొమ్ము కొట్టేశాడయా, నలభై మూడు వేలు కొట్టేశాడయా, ఆర్థిక ఉగ్రవాదితో సమానమయ్యా, హత్య కేసు కంటే ఘోరమైన తప్పిదాలు చేశాడయా, పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్నాడయా అని కోర్టులు స్పష్టంగా చెబుతుంటే శాంతి భద్రతలకు విఘాతం ఏంటండి? డబ్బు ఖర్చు అయితే నీకంటే ప్రజలు మేము పెట్టుకుంటాం, మేము భరిస్తాం.
వంద రూపాయలు దొంగతనం పాత్రికేయ సోదరులు దయచేసి వినాలి సార్, ఇది చాలా ఇది ఇట్లా జరిగితే కరెక్ట్ కాదండి. న్యాయస్థానాలు కూడా ప్రత్యేకంగా చూడాలండి ఈరోజు జరిగిన వ్యవహారాన్ని. జస్ట్ లైక్ that వదలటానికి లేదండి. వంద రూపాయల దొంగతనం కేసు ఇన్వెస్టిగేట్ చేయటానికి పదివేల రూపాయలు ఖర్చు పెడుతుంది ప్రభుత్వం. ఏదో మీరు అర్థమైందా? వంద రూపాయల దొంగతనం కేసు దర్యాప్తు చేయటానికి ప్రభుత్వం పదివేల రూపాయలు ఖర్చు పెడుతుంది. పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది కదా, వంద రూపాయల దొంగతనం వదిలేయమంటే వదిలేదండి. చట్టం, వ్యవస్థ ఒక దొంగని దొంగగానే చూడాలా. వంద రూపాయలు దొంగతనం చేస్తే పదివేల రూపాయలు ఖర్చు ఎందుకని వదిలేస్తామా? జగన్మోహన్ రెడ్డి అడుగుతుంది అట్లాగే ఉంది. నేను ముఖ్యమంత్రిని అయ్యాను కాబట్టి దొంగని అయ్యి ఉండొచ్చు, దోపిడీదారుని అయ్యి ఉండొచ్చు, ప్రజల సొమ్ము కొట్టేసి ఉండొచ్చు, ముఖ్యమంత్రిని కాబట్టి నన్ను హాజరు మినహాయించమంటే అది సబబా? న్యాయస్థానాలు చెప్పాలా? ప్రజాధనం వృధా అవుతుందంటే మరి అది కూడా రండి, వంద రూపాయలకి వెయ్యి రూపాయలు పదివేలు ఎందుకు ఖర్చు పెడతారండి? వదిలేయండి దర్యాప్తు. I don't think అది కరెక్ట్ కాదు. భారతదేశంలో ఒక పౌరుడిగా నేనంటున్నది కరెక్ట్ కాదు, వదలటానికి లేదు. గతంలో ఎంతమంది రాలేదండి? మాజీ ప్రధానులు కోర్టుకు రాలేదా? ఏఆర్ అంతులే మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండగా కోర్టుకు వచ్చాడు. ముఖ్యమంత్రిగా ఉండగానే ఆయనకు జైలు శిక్ష పడింది. ఎంతోమంది మాజీ ముఖ్యమంత్రులు కోర్టుకయ్యారు, వచ్చారు. ఏమన్నా ప్రత్యేకమా? ఈరోజు నా పాత్రికేయ సోదరులారా, ఆయన కావాలని కోర్టులో ఏదైతే తాను ఆ రోజున చెప్పాడో, నేను వస్తే శాంతి భద్రతలకి విఘాతం కలుగుతుందని చెప్పాడు. ఆ రోజున ప్రభుత్వ ఖజానా ఖజానాకి గండి పడుతుందని చెప్పాడు, ప్రజా జీవితానికి ఆటంకం కలుగుతుందని చెప్పాడు. కనుక కోర్టులో పిటిషన్ వేశాడు కనుక అది నిజమే, అది సబబే అని కోర్టుకు తెలియజేయటం కోసం ఆ పనికిరాని రాసిన జగ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రోజు నేను అరాచకం సృష్టించాడు. అది గమనించాలి. నేను కోర్టుకు విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసింది మీరు సమర్థిస్తారా? కోర్టును ప్రశ్నించకూడదని ఎక్కడ లేదండి. నేనేం తప్పు మాట్లాడటం లేదు. ప్రతి ముద్దాయి కూడా, ఇంకొక ముద్దాయి కూడా జేబు దొంగ వస్తాడండి, ఒక వెయ్యి మందిని వేసుకొని వస్తాడండి. ఎలా చేస్తారా పోలీసులు? ఏమండి పోలీస్ ఎలా చేస్తారా మీరు? రేపు ఒక హంతకుడు ఉంటాడండి, గొడ్డలు భుజాన్ని పెట్టుకొని కోర్టుకు అటెండ్ అవుతాడు ఒక వెయ్యి మందిని ఊరేగింపుగా. వీళ్ళు allow him? What is this? అతను ప్రజల్ని భయభ్రాంతులు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అతని వ్యవహార శైలితో హైదరాబాద్ నగరంలో న్యాయస్థానాల్ని భయకంపితులను చేశాడు ఆయన. సిబిఐ కోర్టు న్యాయాధిపతిని ఇండైరెక్ట్గా భయపెట్టాడు, వార్నింగ్ ఇచ్చాడు అతను. సిబిఐ కోర్టు ఆ ప్రా అదేదైతే ఉందో ఆవరణ, ఆ చుట్టుప్రక్కల వ్యాపార సంస్థలన్నీ క్లోజ్ చేయించారండి. ఇతను ఎవడో ముద్దాయి కోర్టుకు వస్తుంటే వాళ్ళందరి జీవితాన్ని ఎందుకంటే పాడు చేయాలి? వాళ్ళ జీవన భృతిని ఎందుకు ఆటంకం కలిగించాలి? ఏమైనా దేశం కోసం రక్తార్పణం చేసిన వ్యక్తి వచ్చేది కోర్టుకి? భారతదేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాడి ఒక చెయ్యి ఒక కన్ను పోగొట్టుకున్నవాడా కోర్టుకు వస్తుంది? అరే మీ దుంపల దగ్గర పన్నెండు చార్ పదకొండు ఛార్జ్ షీట్లు అతని మీద, నలభై మూడు వేల కోట్లు కొట్టేశాడని C B I, the highest investigating agency in our country వాళ్ళు చెప్పారు. ఇది వర్లరామయ్య, మా నాయకుడు chandrababu naidu గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు చెప్పింది కాదండి. C B I after thorough investigation ఛార్జ్షీట్లు వేస్తే C B I court after verifying the contents of the charge sheet పరిగణలోకి తీసుకుంది. ఆ ఛార్జ్షీట్లన్నీ నంబర్ చేశారు, ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు. ఆ కేసులో ముద్దాయి వస్తుంటే ఈ రాద్ధాంతం ఏంటండి? ఈ రభస ఏంటండి? పోలీస్ ఇంటెలిజెన్స్ ఏమవుతుందండి? రెండు రాష్ట్రాల ఇంటెలిజెన్స్ ఏమిటండి? ఎలా ఎలా చేస్తారండి? మార్గాలు లేవా? ఇతను కోర్టు కూడా ఆదేశించాలి. ఇతను ఎవరు విచ్చలవిడితనం ఏంటి? ఒక పోలీసు వ్యాన్ పంపించండి, నలుగురు కానిస్టేబుల్ ఇచ్చి పంపించండి, ఆ వ్యాన్లో ఎక్కించండి, కోర్టుకు తీసుకొస్తారు. బహిరంగ ఊరేగుంటూ ఆయన దండం పెడతారు, ఇట్లాగా ఇట్లా దండం పెడతాడు ఆయన. ఎవరండి ఆయన? దేశ సేవకుడా? నాకైతే చాలా ఆశ్చర్యం. దేశ సేవకుడా, ప్రజాసేవకుడా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం అసువులు బాసిన పొట్టి శ్రీరాములు లాంటి వాడా? బ్రిటిష్ వాళ్ళ తుపాకులకి రొమ్ము విరిచిన ప్రకాశం పంతులు గారు లాంటి వాడా? హైకోర్టులో చిన్న కామెంట్ చేస్తే రాజీనామా చేసిన నీల నీలం సంజీవ్ రెడ్డి లాంటి వాడా? ప్రజల సొమ్ము కొట్టేసిన వాడండి అతను. పన్నెండు ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్న వాడండి అతను. దొంగ కారణాలతోటి, తప్పుడు కారణాలతోటి, దుర్మార్గపు కారణాలతోటి, దొడ్డి కారణాలతోటి కోర్టుకు అటెండ్ అవ్వకుండా ఉన్న వ్యక్తి కోర్టుకు వస్తుంటే, ఇంత రభస చేస్తుంటే what police is doing? ఊరేగింపుగా కాన్వాయ్ని ఎలవ్ చేస్తారా? రేపు మేము కూడా వస్తాం, ఎలవ్ చేయండి. నేను కూడా పది కార్లు వేసుకొని మా ముద్దాయి ఎవరైనా ఉంటే పంపిస్తాను. ఇక విచిత్రం ఏంటంటే ఇది న్యాయస్థానాలు కూడా సీరియస్గా పరిగణించాలా?
అక్కడ హైకోర్టు చీఫ్ జస్టిస్ కానీ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ నగరంలో వ్యవహరించిన తీరు, అతన్ని హై డ్రామా మొత్తం కూడా పరిగణలోకి తీసుకొని అతని బెయిల్ క్యాన్సిల్ చేయాలా. లోపల పడేయండి. లోపల పడేస్తే మనకి ప్రమాదం లేదుగా, అతనే ముఖ్యమంత్రి కాదు కదా, పోనీ రాష్ట్ర పరిపాలన వ్యవస్థ కుంటుపడుతుందంటే మీరు రాసుకోండి సార్, మీరు చేయండి, బెయిల్ క్యాన్సిల్ చేయండి, this enough. ఎందుకంటే అందరికి అర్థం అవ్వాలి. ఎక్కడ చూడండి, అన్న వస్తున్నాడు, అన్న వస్తున్నాడు ఇరవై పదకొండు ఇరవై ఐదు YS Jaganmohan Reddy Hyderabad tour schedule. ఏమండి, ఈయన దేశ ప్రధాన, దేశ రాష్ట్రపతి, దేశాధ్యక్షుడా? అరే ఇన్ని కేసుల్లో ముద్దాయండి, is no more a chief minister. పోనీ అనుకు చీఫ్ మినిస్టర్ అనుకోవటానికి అతను మామూలు ఎమ్మెల్యే, అతను పులివెందుల ఎమ్మెల్యే మాత్రం అతను. అక్కడి నుంచి రూట్ చూడండి, ten A M departs from Begumpet airport, Hyderabad to C B I court Nampally, Hyderabad by road and Begum అక్కడ అరైవ్స్ బేగంపేట టెన్ ఫార్టీ ఫైవ్కి, లెవెన్కి కోర్టుకి, eleven thirty arrives at C B I court, twelve thirty departs C B I court. ఇంకో పది నిమిషాలు ఉండమంటే ఉండట ఆయన కోర్టులో, ఇంకో పది నిమిషాలు ఉండమంటే ఉండడంట. టెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు అంటే వన్ అవర్ ఇచ్చాడు అక్కడ సిబిఐ కోర్టుకి వీరి అపాయింట్మెంట్. ఏమిటండి ఘోరం తమ్ముడు, కెమెరా నా వైపు పెట్టి ఏంటండి ఘోరం? లెవెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వన్ అవర్ ఇచ్చాడు. ఆయన ముఖారవిందాన్ని, ముద్దాయి గారి ముఖారవిందాన్ని సిబిఐ కోర్టు న్యాయమూర్తి చూడటానికి ఇంకో పది నిమిషాలు ఎక్స్ట్రా ఉంటే ఒప్పుకోరా? ఏమిటి ఆ షెడ్యూల్ ఇవ్వటంలో what is this audacity? అతను ఎడాసిటీ అంటే నాకు అర్థం కావట్లేదు. ఈ రకంగా ఇచ్చారు, తర్వాత ఎప్పుడు బయటికి వెళ్ళిపోతారు. Life is back. ఏంటండి అక్కడ చూడండి, వెంకట బత్తులంట ఆయన ఫాలోయర్ అంట పెద్ద ఇందులో సోషల్ మీడియాలో. Lion is back to Hyderabad, heartily welcome Jagananna after long time. ఏంటండి ఏమిటండి అనొచ్చింది? ఇదంతా ప్రీ ప్లాన్డ్. అంటే హైదరాబాద్కి రండి. ఇంకోటి చూడండి, ఇంకో దాంట్లో ఉంది క్లియర్గా. ఇంకోటి పెట్టే, అన్న వస్తున్నాడు హెలికాప్టర్, కానీ అన్న విమానంలో వచ్చాడు. హెలికాప్టర్లో అన్న వస్తున్నాడు, నేడు హైదరాబాద్ జగన్ రాక అభిమానులు భారీగా తరలి వచ్చే అవకాశం ఉందని సమాచారం, మనం వెళ్దాం, జై జగన్, స్వాగతం. ఇదంతా ఏంటండి?
అక్కడ చూడండి, అన్న వస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తేదీ రెండు ఇరవై పదకొండు ఇరవై ఐదు గురువారం రోజు ఉదయం ఎనిమిది గంటలకి హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరవుతున్నారు Y S R Congress party I T wing. ఏంటి సార్ ఇది? ఈ ప్రిపరేషన్ ఏంటని? ఈ ముద్దాయిలందరూ ఇట్లా ప్రిపేర్ అయ్యి రావచ్చా? ఒక ముద్దాయి కోర్టుకు రమ్మని ఆదేశిస్తే what is this fun? ఏమో ఆకాశం నుంచి దిగి వచ్చాడా ఈ ముద్దాయి? ఈ ముద్దాయికి ఉన్న ప్రత్యేక ప్రతిపత్తి ఏమైనా ఉందా కోర్టులో? సుప్రీంకోర్టు ఏమైనా ఆదేశించిందా జగన్మోహన్ రెడ్డి మీద ఈగ కూడా వాలకూడదు, వారిని ఏసీ కాన్వాయ్లోని తీసుకురండి? కాంగ్రెస్ రూల్ ఉంది, Revanth Reddy is the chief minister, నువ్వెవరు జగన్మోహన్ రెడ్డి? రేపు హైదరాబాద్లో ఉండేది జగన్ అన్న రూల్. అంటే హైదరాబాద్లో ఏదైనా విచ్ఛిన్నం క్రియేట్ చేస్తావా? హైదరాబాద్లో శాంతి భద్రతలకి చేయండి, రిమాండ్లో ఉంచండి, బెయిల్ క్యాన్సిల్ చేయండి, అప్పుడు ఇబ్బందులు ఉండవు కదా మీకు. ఈ రోజున నన్ను అడిగితే జడ్జి గారు కూడా, సిబిఐ జడ్జి గారు కూడా కంగారు పడి ఉంటారు. పైకి నేనేం కంగారు పడలేదన్నా ఏం జరుగుతుంది, నా కోర్టుకు వచ్చే ముద్దాయి ఏమిటి హల్చల్ ఎట్ హైదరాబాద్, కంగారు పడి ఉంటారు. నెక్స్ట్ అండి, ఇక్కడ చూడండి, ర్యాపిడ్ న్యూస్ అట, ర్యాపిడ్ న్యూస్ వాళ్ళు పెట్టారు. YS Jagan సీబీఐ కోర్టు, రేపు హైదరాబాద్కు YS Jagan అక్రమాస్తుల కేసులో నాంపల్లిలోని సీబీఐ కోర్టుకు హాజరు కానున్న జగన్, బేగంపేట నుంచి నాంపల్లి సీబీఐ కోర్టు వరకు ర్యాలీ, హైదరాబాద్లో ఉండే జగన్ అభిమానులు పాల్గొనవలసిందిగా పిలుపు. Y S Jagan at Y S R C P, last edited ఇదని పెట్టారు చూడండి. అక్కడ చూడండి ఇంకొక ఆయన, వారు దండం యాజ్ it ఈజ్గా పెడుతుంటారు, జడ్జి గారికి కూడా అట్లాగే పెడతాడు ఆయన కోర్టులో కూడా. ఏంటి ఈ దండం అంటే జనాన్ని రమ్మని పిలుస్తున్నాం అంటే what is your plan honourable accused Jagan, what is your plan? నీ ప్లాన్ ఏంటి? హైదరాబాద్లో ఏం చేయాలనుకున్నారు మీరు? చట్టబద్ధంగా ఎన్నికైన హైదరాబాద్లో ఉన్న పాలన అది హైదరాబాద్ పాలన కాదు, మా జగనన్న పాలన అని రాశారు మీ వాళ్ళు. హైకోర్టును బెదిరించాలనా, లేదంటే అక్కడ ప్రజల్ని ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బెదిరించాలనా, లేకపోతే RevanthReddy గారిని బెదిరించాలనా? ఎవరిని బెదిరించాలని చలో హైదరాబాద్ మావట్లైనా? ఇక్కడ చూడండి, ఇగో పెద్ద మనిషి చూడండి, ఇది మరీ విచిత్రం సార్, ఇదంతా గమనించాలా ప్రెస్. ఫణిరెడ్డి జగనిస్ట్ అంట అతను, ఏదో హ్యూమనిస్ట్ లాగా. ఇరవయవ తేదీన హైదరాబాద్లోని లోటస్ పాండ్లో తన నివాసంలో తన తల్లి విజయమ్మ గారిని కలిసేందుకు తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న వస్తున్నాడు. దాదాపు ఐదారు సంవత్సరాల తర్వాత తెలంగాణ గడ్డపై అడుగు పెడుతున్న జగనన్నని స్వాగతిస్తూ మీ ప్రేమ అభిమానం చూపించేందుకు మాతో పాటు మీలో ఎంతమంది సిద్ధంగా ఉన్నారు అన్నాడు. బాగుంది. ఎవరిని కలవటానికి వస్తున్నారు? సిబిఐ కోర్టు గురించి రాయాల, అమ్మని తల్లిని కలవటానికంట. ఎంత ఆశ, తల్లిని ఎప్పుడు కలిసావా నువ్వు?
ఎప్పుడు కలిసావు? ఆ తల్లి నీతో టచ్లో ఉందా అసలు? తల్లి అని ఎప్పుడైనా గౌరవించి అంతే. ఇవన్నీ వింత పోకడలు, వింత పోకడలు. అంతకంటే ఉన్న తల్లిని ప్రేమించే వ్యక్తి కాదు అతను. తల్లి చెల్లి ఇతను చూస్తే భయపడతారండి. ఇతను లోటస్ పాండ్కి వస్తే వాళ్ళ అమ్మ అక్కడ ఉందో లేదో చూడాలి. వాళ్ళ అమ్మ కూడా భయపడుతుంది, నేను ఒంటరిగా ఉన్నా, నా కొడుకు ఎక్కడికి వస్తున్నాడు, ఏం జరుగుతుందో అని. నెక్స్ట్, రేపు హైదరాబాద్లో ys Jagan అక్రమాస్తుల కేసులు సేమ్ అదే. అది చూడండి, హైదరాబాద్లో ఉన్నది హైదరాబాద్లో ఉన్నది ఉన్నది గవర్నమెంట్ రూల్ కాదు. I repeat, హైదరాబాద్లో ఉన్నది గవర్నమెంట్ రూల్ కాదు, Y S Jaganmohan Reddy rule. What does it mean? ఏంటి సార్ అది? ఏం చెప్పాలి సార్ దాని గురించి? ఏం చెప్పాలి? ఏం చేయాలి? What is his plan? దీన్ని కూడా న్యాయమూర్తులు దీన్ని ప్రత్యేకంగా చూడాలి. Intelligence department of the both the states మీరు సీరియస్గా తీసుకోవాలి. ఎలా పెడుతున్నారు వీళ్ళు? ఏం చేయాలనుకుంటున్నారు? హైదరాబాద్లో ఏం ప్లాన్ చేశాడు? మొన్న ఏదో ఉగ్రవాదులు బాంబులు ప్లాన్ చేసినట్టుగా, నిన్న ఎక్స్ట్రీమిస్టులు విజయవాడ, ఏలూరు అండ్ అదర్ ప్లేసుల్లో ప్లాన్ చేసినట్టుగా వీళ్ళేం ప్లాన్ చేస్తున్నారు? హైదరాబాద్లో ఉన్నది గవర్నమెంట్ రూల్ కాదు, Y S Jaganmohan Reddy రూ రూల్. How is it? ఈయన గెలిచాడు అక్కడ, ఈయన ఎవరన్నా నిలబెట్టారా? ఏమన్నా గెలిపించి ఎమ్మెల్యేలు చేశారా? ఎట్లా అవుద్దండి? ఎలా అవుద్దండి? నెక్స్ట్.